నేలతాడి మూలికతో మరిన్ని ఔషధాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఈ నేలతాడి బాగా బలహీనంగా ఉన్న వాళ్ళకి, బాగా సన్నగా ఆరిపోయి ఉన్న వాళ్ళకి కండపుష్టిని, మజిల్స్ని పెంచుతుంది. అలాగే మంచి ఆకలి, మంచి నిద్ర, ఎనలేనంత శక్తి, అలాగే విపరీతమైన చలవ. అలాగే ముఖ్యంగా ఈ నేలతాడిని వాడినట్టయితే ఫైల్స్ సమస్యలను శాశ్వతంగా తగ్గించవచ్చు. అలాగే కడుపు నొప్పి, కడుపులో రుగ్మతలు, అలాగే లివర్ ఇన్ఫెక్షన్ లాంటి శాశ్వతంగా తగ్గిస్తుంది. ఇవి చెప్పడానికి లేదు, అనేక రకాల వైద్యాల్లో ఇది బ్రహ్మాస్త్రంలా పనిచేస్తుంది. దీన్ని కరెక్ట్గా వినియోగించుకోవటం, సరైన వైద్యుడి సలహా మేరకుగానే వాడాలి. శుద్ధి చేయకుండా వీటిని వాడకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దీన్ని దీంట్లో దురద పుట్టించే గుణం ఉంటుంది. లోన పేగుల లోపట దురద పుడితే అతి భయంకరమైన కష్టాన్ని మనం అనుభవించాల్సి వస్తుంది.